ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వాక్శుద్ధిని ప్రసాదించినటువంటి శ్రీవాణి అయిన వాగ్దేవికి మా నమస్సులు తెలియజేస్తూ భగవద్బంధువులందరికీ మా స్పేస్ తరపున మా నమస్సు మాంజలు. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి ఆ విష్ణుమూర్తి యొక్క అవతార రహస్యాన్ని వివరించుకుంటూ వరాహస్వామి యొక్క జయంతిని పురస్కరించుకొని వరాహ జయంతి యొక్క విశిష్టతని, పూజా విధానాన్ని ఏ విధంగా ఈ శ్లోకాన్ని పఠిస్తే మనకి సకల దోషాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఆ వివరాలన్నీ కూడా ఈ ప్రవచన కార్యక్రమంలో వివరించుకునే ప్రయత్నం చేద్దాం. జితం జితం చేజిత యజ్ఞభావన త్రయీం తనుం స్వాం పరిదున్వతే నమః. యద్రోమగర్తేషు నిలుల్యరద్వరాహ తస్మై నమః కరుణాసుకరాయతే నమః. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజుగా భావిస్తూ ఉంటాం. srimahavishnu దుష్ట శిక్షణ శిష్ట పరిరక్షణ కోసం దశావతారాల్ని ధరించారు అని చెబుతూ ఉంటారు కదండి. అందులో అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి, అందున మన మానవులకి గొప్ప వరాన్ని అందించినటువంటి అవతారం గురించి కానీ చెప్పుకుంటే అది మూడవ అవతారమైనటువంటి వరాహ అవతారంగా చెబుతూ ఉంటారు. ఎందుకయ్యా ఇది మానవాళికి ప్రత్యేకంగా చెప్పే అవతారం అంటే, విష్ణుమూర్తి ఆ మూడో అవతారమే ధరించకుండా ఉంటుంటే ఈ సమస్త భూలోకమే ఉండేది కాదు అని చెబుతూ ఉంటారు. ఎందుకయ్యా అంటే hiranyaksha అనే రాక్షసుడు భూదేవిని మొత్తాన్ని కూడా సముద్రంలోకి ముంచేశాడంట. ముంచేసి తన శక్తితో ఆ భూమాత మళ్ళీ పైకి తేలకుండా ఉండేటట్టు చేసి సమస్త మానవాళిని నశింపజేసే ప్రయత్నం చేశాడంట. దానితో ఆ srimahavishnu వరాహ రూపంలో అవతరించి ఆ హిరణ్యాక్షుణ్ణి సంహరించి ఆ భూమాతని సముద్రం నుంచి ఆ నీటిలోంచి పైకి తన దంతాలతో ఎత్తి రక్షించాడని, ఆ విధంగా భూస్థాపితం జరిగిందని దాని ద్వారానే ఈరోజు మనం అందరం కూడా ఈ భూమి పైన వసించగలుగుతున్నాము అని చెబుతూ ఉంటారు. అందుకే ఈ వరాహ అవతారం అనేది ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటి అవతారంగా, ముఖ్యంగా మన మానవాళిని రక్షించినటువంటి గొప్ప అవతారంగా చెబుతూ ఉంటారు. అటువంటి అదృష్టాన్ని మనకి కల్పించినటువంటి ఆ srimahavishnu యొక్క ఈ వరాహావతారం గురించి ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటారు. భూమిని రక్షించి వరాహంగా వచ్చినటువంటి విష్ణువుని భూవరాహస్వామిగా కీర్తిస్తూ ఉంటారు. మనం కానీ తిరుమలలో వెంకటేశ్వర స్వామి దర్శనానికి కానీ వెళ్ళినట్టయితే ముందుగా అక్కడ ఉన్నటువంటి భూవరాహస్వామిని దర్శించుకున్న పిమ్మటే ఆ విష్ణువు యొక్క, ఆ శ్రీనివాసుని యొక్క దర్శనానుగ్రహం కలుగుతుంది అని చెబుతూ ఉంటారు. కొంతమంది తెలివిక వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటానికి వచ్చాం కదండి, ఆ క్యూ లైన్లో నిలబడి ఆ స్వామివారిని దర్శించుకొని వెళ్ళిపోతాము అనుకుంటూ ఉంటారు. కానీ అసలు శ్రీనివాసుని అనుగ్రహం మీకు లభించాలి అంటే ముందుగా తిరుమలలో ఉన్నటువంటి క్షేత్రపాలకుడైన భూవరాహస్వామి యొక్క అనుగ్రహం పొందిన తర్వాత మాత్రమే ఆ శ్రీనివాసుడు మనల్ని కరుణిస్తూ ఉంటాడంట. అలా కాకుండా ముందుగా శ్రీనివాసుని యొక్క దర్శనం చేసుకుంటే ఆ శ్రీనివాసుడు మనపై ఆగ్రహంతో ఉంటాడంట. నాకు శ్రియం కల్పించినటువంటి వరాహస్వామినే ముందుగా దర్శించుకొని ఆయన అనుగ్రహాన్ని పొందిన తర్వాత మాత్రమే నేను వారిని అనుగ్రహిస్తాను అని ఆ శ్రీనివాసుడు భూవరాహస్వామికి మాటించాడంట. ఆ విధంగానే నేటికి కూడా ఏ మొక్కు చెల్లించుకోవాలన్నా శ్రీనివాసుని అనుగ్రహం పొందాలన్నా ముందుగా ఆ కోనేరుకి చివర భాగాన ఉన్నటువంటి ఆ వరాహస్వామి యొక్క అనుగ్రహం పొందిన పిమ్మటే ఆ శ్రీనివాసుని దర్శనం చేసుకోవాలని అక్కడ స్థల పురాణం చెప్తూ ఉంటుంది. అదేమిటండి, కలియుగంలో కదా శ్రీనివాసుడు వచ్చింది, ఆ భూవరాహస్వామి మూడో అవతారం అంటున్నారే, ఎన్నో యుగాల నాటి స్వామి కదా, మరి ఏ విధంగా అప్పటి వరకు ఉన్నాడెక్కడ అంటే అదేనండి ఇక్కడ విచిత్రం. కలియుగంలో వచ్చిన శ్రీనివాసుణ్ణి అనుగ్రహించడానికి ఆ భూవరాహస్వామి ఆ అంశతో ఆ భూదేవి శ్రీదేవితో సమేతుడై శ్రీనివాసుడు వచ్చే వరకు కూడా ఆ ప్రదేశంలోనే ఉన్నాడంట. ఉండి ఆ శ్రీనివాసుని కళ్యాణం జరిపించిన పిమ్మట ఆ ప్రదేశాన్ని ఆయనకి అనుగ్రహించి అక్కడి నుంచి నిష్క్రమించాడు అని చెబుతూ ఉంటుంది అక్కడ స్థల పురాణం. ఇక వరాహస్వామి గురించి చూసుకుంటే ఆ వరాహస్వామి యొక్క అవతార రహస్యం గురించి, ఆయన ఏ విధంగా అవతరించాడు, ఆ hiranyaksha ఎవరు, ఆయన్ని ఎందుకు సంహరించవలసి వచ్చింది, ఈ వరాహావతారాన్ని అవతరణ దినోత్సవాన్ని వరాహ జయంతిగా ఏ విధంగా జరుపుకుంటూ ఉన్నాం, ఆ వరాహస్వామి యొక్క ఆశీస్సులు మనకి కలిగి మనకున్న బంధనాలన్నీ తొలగి, అప్పులు అనేటువంటివన్నీ బంధనాలు కదండి, అటువంటి బంధనాలు తొలగి చక్కని అనుగ్రహం లభించి ఏమైనా ఆస్తులు కొనుక్కోవాలన్నా, నివాస అనుగ్రహం కలగాలన్నా కూడా ఈ భూవరాహస్వామి అనుగ్రహం ఉంటే మాత్రమే అది లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. అదేమిటండి, భూమి కొనుగోలు చేయాలంటే వరాహస్వామి అనుగ్రహం కావాలంటున్నారు, ఎందువలన అంటే ఆ భూమిని పైకి తీసుకొచ్చిందే ఆ వరాహావతారం కదండి. అందుకని ఆయన కరుణ కలిగితే, ఆయన అనుగ్రహిస్తే ఆ భూదేవి మనకు అవన్నీ కూడా అనుగ్రహిస్తుందంట. అందుకే ముందుగా మనం ఆ వరాహస్వామి యొక్క శ్లోకంతో ప్రారంభించుకున్నాం. ఆ శ్లోకాన్ని పఠించినా, ఆ శ్లోకాన్ని విన్నా ఆ వరాహస్వామి యొక్క అనుగ్రహం మనపైన ఉండి ఆ అనుగ్రహంతో ఆ భూమిని మనం కొనుగోలు చేయగలిగే శక్తి మనకి లభిస్తుందంట. భూమిని కొనుగోలు చేయటం అంటే ఏదో మనం ఈరోజు రిజిస్ట్రేషన్ చేయించేసుకున్నామండి, ఈ భూమి నాది అనుకుంటూ ఉంటాం. అది అంతా కూడా మిథ్య. ఆ భూమి పైన మనం నివాసయోగ్యం కలిగించే శక్తిని మాత్రమే మనకి ఆ వరాహస్వామి అనుగ్రహిస్తూ ఉంటాడు. ఈ భూమి అనేది ఎవరి సొత్తు కాదండి. కేవలం ఇక్కడ మనం ఉన్నంతకాలం అక్కడ నివసించే అనుగ్రహం మాత్రమే మనం పొందగలుగుతామంట. ఎందరో రాజులు వచ్చారు, ఎన్నో రాజ్యాలు వెళ్ళారు, కానీ ఎవరి సొత్తు ఏది వాళ్ళు పట్టుకుని పోలేదు. అదేవిధంగా నేటికీ కూడా అక్కడ నివాసానుగ్రహం, ఆ లక్ష్మీ అనుగ్రహ కటాక్షం వల్ల అవి మనది అనే అనుగ్రహంతో మనం ఉండగలుగుతామే తప్ప ఏదీ మన సొంతం కాదు ఈ భూప్రపంచంలో మొత్తం కూడా.
మనకి ఎటువంటి బంధనాలు లేకుండా తొలగించి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు వరాహస్వామి అని చెప్పుకున్నాం కదండి. బంధనాలు అంటే ముక్తిని ప్రసాదిస్తాడా అంటే ఆ ముక్తిని పొందాలంటే ఎంతో పుణ్యం చేసి ఉండాలి. అంతటి పుణ్యం మనకి అనుగ్రహించే వరకు కూడా ఇక్కడ ఉన్న కష్టాల్ని తొలగించేవాడు సంకటహరుడుగా చెబుతూ ఉంటారు ఈ వరాహస్వామిని. ఆ సంకటాలంటే ఏమిటండి? ఏదన్నా ఒక ఆస్తి కొనుగోలు చేయాలంటే సొంతంగా ఎంత సంపాదించినా ఒక్కసారికి ఎవరు కూడా ఏది కొనే శక్తి నేటి తరంలో మనకి కనిపించట్లేదు. కనుక ఏమి చేస్తామండి? ఆ శ్రీనివాసుడే సాక్షాత్తు కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడంట. అదేవిధంగా మనం కూడా ఏ బ్యాంకు లోన్లోనో ఎవరి దగ్గర అప్పు తీసుకొని ఏదో కొనుక్కోవాలని ప్రయత్నిస్తూ ఉంటాం. అవన్నీ సంకటాలుగా మనకి వెంటబడుతూ ఉంటాయి. వాటిని తిరిగి చెల్లించే పరిస్థితి లేకపోతే అవి సంకటాలే కదా. అటువంటి సంకటాలని తొలగించి తన అనుగ్రహంతో అవి మన సొంతమయ్యే విధంగా స్వామి అనుగ్రహిస్తూ ఉంటాడు అని చెబుతూ ఉంటారు. అందుకని స్వామివారిని ఆ వరాహస్వామి అనుగ్రహం పొందడానికి ఆయన్ని చక్కగా కొలిచి ఆయన అనుగ్రహాన్ని పొందినట్టయితే ఈ సంకటాలన్నీ కూడా తొలగి మనకి స్థిరత్వం, శ్రేయస్సు కలుగుతాయి అని చెబుతూ ఉంటారు. వరాహ అవతారాన్ని గురించి చెప్పుకునే ముందు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఈ వరాహ జయంతి ఏ రోజు వచ్చినది, ఈ పూజా కైంకర్యాలనేవి ఏ విధంగా నిర్వహించుకోవాలి, ఆ వరాహస్వామి యొక్క అనుగ్రహ కటాక్షాలని మనం పొందాలంటే ఏమి చేయాలి అనే విషయాల్ని గురించి కొద్దిగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. పంచాంగం ప్రకారం కానీ చూసుకుంటే భాద్రపద మాసం శుక్లపక్ష తృతీయ నాడు వరాహ జయంతిని జరుపుకోవడం అనేది ఒక ఆచారంగా వస్తూ ఉన్నది. అది మరి విశ్వావసునామ సంవత్సరంలో ఇప్పుడున్న కాలంలో కానీ చూసుకుంటే ఆగస్టు 25వ తారీఖున ఈ వరాహ జయంతి జరుపుకోవడానికి శుభముహూర్తాన్ని పండితులు నిర్వహించారు. పంచాంగం ప్రకారం ఆగస్టు 25న మధ్యాహ్నం 12:35 తృతీయ అనేది ప్రారంభమవుతూ ఉన్నది ఈ శుక్లపక్షంలో భాద్రపద మాసంలో.
12:35కు ప్రారంభమైనటువంటి తృతీయ ఆగస్టు 26 మధ్యాహ్నం 1:54 వరకు ఉంటుంది కనుక 25వ తారీఖు మధ్యాహ్నం 1:40 నుంచి సాయంత్రం 4:15 వరకు కూడా ఈ వరాహస్వామి యొక్క పూజా కైంకర్యాలు నిర్వహించుకోవచ్చు అని చెబుతూ ఉన్నారు పంచాంగకర్తలు. ఈ స్వామివారి పూజని ఏ విధంగా నిర్వహించుకోవాలి, ఈ వరాహ జయంతిని ఎలా జరుపుకోవాలంటే, సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం ఆచరించి శుభ్రమైన దుస్తులు ధరించాలంట. పూజాగదిని మొత్తాన్ని కూడా గంగాజలంతో శుద్ధిపరుచుకొని ఇంటికి చక్కగా తోరణాలని అలంకరించుకొని స్వామివారి పటాన్ని చక్కగా తుడుచుకొని పెట్టుకోవాలంట. ఒక తెల్లని వస్త్రాన్ని పరుచుకొని దానిపైన కొద్దిగా బియ్యాన్ని పరుచుకొని ఆ బియ్యం పైన పసుపు కుంకుమతోటి ముగ్గుగా వేసి దానిపైన ఒక వస్త్రాన్ని పరిచి దానిపైన ఆ వరాహస్వామి యొక్క పటం కానీ ప్రతిమని కానీ ఏర్పరచుకొని పూజని నిర్వహించుకోవాలి అని చెబుతూ ఉన్నారు. ఈ పూజకి ఏమేమి కావాలయ్యా అంటే పంచామృత స్నానం అనేది నిర్వహించాలి అని చెబుతూ ఉన్నారు. మరి పటానికి పంచామృత స్నానం ఏ విధంగా నిర్వహిస్తామండి అంటే, పటానికి నిర్వహించలేము కనుక ఒక చిన్న రూపుని వరాహస్వామిగా భావించి దానికి జరిపించుకోవచ్చంట. లేదు మీ ఇంట్లో అది కూడా లేదు అనుకుంటే ఒక చిన్న పసుపు ముద్దను తీసుకొని ఆ వరాహస్వామిని అందులోకి ఆవాహన జరిపించుకొని, ఆవాహన జరిపించుకున్న తర్వాత ఆ పసుపు ముద్దనే వరాహస్వామిగా భావించి ఆ పంచామృత స్నానం అనేది ఆ పసుపు ముద్దకి జరిపించుకోవాలి అని చెబుతూ ఉన్నారు. పంచామృతానికి కావాల్సినటువంటి పాలు, పెరుగు, నెయ్యి అటువంటి గవ్యాలన్నింటినీ కూడా సమకూర్చుకొని ఏమేమి వాడతారండి పంచామృతానికి? పాలు, నెయ్యి, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్ళు కానీ గంగాజలం కానీ కలుపుకొని ఈ పంచగవ్యాలతోటి స్వామివారికి పంచామృత స్నానం అనేది జరిపించుకోవాలి అని చెబుతూ ఉంటారు. స్వామివారికి పసుపు రంగులో ఉండే పూలు, చందనం, తులసి ఆకులు వంటి వాటిని సమర్పించి స్వామి అనుగ్రహాన్ని పొందాలి అని చెప్తూ ఉన్నారు. మరి ఈరోజు ఏ మంత్రం పఠించాలి అంటే ఓం వరాహాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠిస్తే చాలంట. ప్రత్యేకంగా మీరు ఏవి పూజా కైంకర్యాలు నిర్వహించి మంత్రాలన్నీ పఠించి స్వామి అనుగ్రహాన్ని పొందాలి అంటే మీకు చేతనైతే విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించవచ్చు. అలాగే విష్ణు అష్టాక్షరి మంత్రాన్ని జపించవచ్చు. విష్ణువుకి, శ్రీ మహావిష్ణువుకి అష్టోత్తర శతనామావళి జరిపించిన అది వరాహస్వామికి జరిపించినట్టే. ఎందుకంటే ఆయన కూడా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపమే కనుక ఆ విష్ణువుకి జరిపించేటువంటి ఏ పూజ అయినా కూడా ఆ వరాహస్వామికి జరిపించవచ్చు అని శాస్త్రాలు వర్ణిస్తూ ఉన్నాయి. అలా అన్నీ కూడా జరిపించి ఈ రోజంతా ఉపవాసంగా ఉండి స్వామివారికి పెట్టినటువంటి నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి ఆ వరాహస్వామి యొక్క అనుగ్రహ కటాక్షాలని అందరూ పొందాలి అని చెబుతూ ఉంటారు పండితులు. ఇప్పుడు విష్ణుమూర్తి యొక్క దశావతారాల యొక్క విశిష్టత గురించి వర్ణించుకొని ఈ వరాహావతరణ ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని గురించి పురాణ ఇతిహాసం గురించి చెప్పుకుందాం. హిందువులు ముఖ్యంగా దశ జయంతుల్ని దశావతారాల స్మరణగా జరుపుకుంటూ ఉంటారు. అవి మత్స్య జయంతి, కూర్మ జయంతి, వరాహ జయంతి, నృసింహ జయంతి, వామన జయంతి, పరశురామ జయంతి, శ్రీరామ జయంతి, బలరామ జయంతి, శ్రీకృష్ణ జయంతి, బౌద్ధ జయంతి, కల్కి జయంతి అని దశావతారాలకి ఒక్కొక్క అవతరణ దినాన్ని పురస్కరించుకొని దశావతార జయంతులు అనేవి జరుపుకుంటూ ఉంటాం. మరి ఈ అవతరణలన్నీ ఎందుకు జరిగాయండి? ఆ శ్రీ మహావిష్ణువు ఈ దశావతారాల్ని ఎందుకు ఎత్తవలసి వచ్చింది అంటే ధర్మరక్షణ, శిక్షణ జరిపించడానికి శ్రీ మహావిష్ణువు ఈ దశావతారాల్ని ఎత్తవలసి వచ్చిందంట. పూర్వం sanaka సనందాదులు విష్ణుమూర్తి దర్శనార్థమై వైకుంఠమునికి రాగా ద్వారపాలకులైనటువంటి జయ విజయులు వారిని అడ్డగించారంట. దానితో వారి ఆగ్రహం కలిగి శాపవసులైన విష్ణుమూర్తి ద్వారపాలకులైన జయ విజయులు భూమిపై కామక్రోధాది అర్షడ్వర్గాలకు వసులై జన్మలు ఎత్తవలసి వచ్చిందంట రాక్షస జన్మలో. వాటిలో మొదటి జన్మలో hiranyaksha హిరణ్యకశిపులుగా జన్మించారంట. హిరణ్యాక్షుడు ఆగ్రహంతో విష్ణునామం జపించే వారినంతా కూడా కడగళ్ల పాలు చేస్తూ ఉండేవాడంట. ఒక రాక్షసి జన్మ ఎత్తవలసి వచ్చిందంట ఈ జయ విజయులకి. ఆ విధంగా వారు రాక్షసులుగా భూమిపై జన్మించారంట. ఒకడు హిరణ్యాక్షుడుగా, ఒకడు హిరణ్యకశిపులుగా జన్మించారంట. వారిలో హిరణ్యాక్షుడు విష్ణుమూర్తిని తలిస్తే చాలు ఎంతో క్రోధంతో ఊగిపోయేవాడంట. ఎవరూ కూడా తన రాజ్యంలో విష్ణువు నామ స్మరణే చేయరాదు అనేవాడంట. ఆ విధంగా అన్ని రాజ్యాల్ని ఆక్రమించుకుంటూ ఆ ఇంద్రుణ్ణి కూడా తన వశం చేసుకున్నాడంట ఈ హిరణ్యాక్షుడు. అలా గడుస్తుండు కాలంలో విష్ణువు జపం జపించే వారినంతా కూడా కఠినంగా శిక్షిస్తూ వాళ్ళకి మరణాన్ని ఇచ్చేవాడంట. ఒకనాడు భూమిని జలాదివాసం జరిపించాడంట. అప్పుడు భూమి ప్రార్థన మేరకు విష్ణువు భూ సంరక్షణార్థం హిరణ్యాక్షుణ్ణి సంహరించడానికి వరాహరూపుడై వచ్చాడు అని చెబుతూ ఉంటారు. ఏం చేశాడయ్యా ఈ హిరణ్యాక్షుడంటే, ఈ భూప్రపంచంలో ఎవరూ కూడా ఆ విష్ణువుని పూజించడానికి వీల్లేదు అని చెప్పేవాడంట. ఆ విధంగా ఎవరినైనా విష్ణువుని స్మరించినా, విష్ణువు జపం చేసినా వాళ్ళని కఠినంగా శిక్షిస్తూ ఉండేవాడంట. వాళ్ళకి మరణదండన విధిస్తూ ఉండేవాడంట. ఆ విధంగా చేస్తూ కొంతకాలానికి ఈ భూమండలాన్ని మొత్తాన్ని కూడా జలాదివాసం చేపిస్తాను అని చెప్పి భూమిని బంధించి సముద్రం లోపలికి తీసుకువెళ్ళి అక్కడ పెట్టేసి బంధించేశాడంట. తన శక్తితో భూమిని పైకి రానియకుండా చేశాడంట. ఎప్పుడైతే హిరణ్యాక్షుడు ఆ విధంగా చేశాడో ఆ భూమాత శ్రీ మహావిష్ణువునికై అర్థించిందంట. ఆ మహావిష్ణువు ఆ భూమిని రక్షణార్థం వరాహావతారంలో వచ్చి తన యొక్క కొమ్ములతో ఆ భూమిని పైకి ఎత్తాడు అని చెబుతూ ఉంటారు. ఆ విధంగా ఈ వరాహస్వామి అవతరణ జరిగింది అని చెప్తూ ఉంటారు. వరాహావతారం ధరించినటువంటి శ్రీ మహావిష్ణువు ఆ హిరణ్యాక్షుణ్ణి తన యొక్క దంతాలతో సంహరించి వరాహరూపుడై వచ్చి భూగోళాన్ని ఎత్తి కాపాడాడని ఆ స్వామి అవతరించిన రోజుని వరాహ జయంతిని జరుపుకుంటూ ఉంటూ ఉన్నాం. ఆనాటి నుంచి కూడా ఆ రోజుని పురస్కరించుకొని srimahavishnu దశావతారాల్లో మూడో అవతారమైనటువంటి ఆ వరాహావతరణ జరిగింది అని చెబుతూ ఉంటారు. తిరుమలలోని వరాహస్వామిని ముందుగా దర్శించాకే ఆ శ్రీనివాసుని దర్శనం జరిపించుకోవాలని ఆనవాయితీ కూడా ఉంది. వరాహవతారణ ఉద్భవానికి ఒక సంఘటన ఉంది. brahma పృథ్వీ జలాదిలో మునిగిపోవటం కూర్చి చింతిస్తూ దాన్ని ఉద్ధరించే మార్గం గురించి ఆలోచిస్తుండగా ఆ సృష్టికర్త అయిన brahma ఆ భూమాతని ఏ విధంగా అయినా రక్షించాలి అని ఆలోచిస్తూ ఉన్నాడంట. అలా ఆలోచిస్తూ ఉన్నటువంటి ఆ బ్రహ్మదేవుడి నాసికం నుండి బొటనవేలు పరిమాణంలో ఒక వరాహ శిశువు అనేది వెలువడిందంట. క్షణాల్లోనే అది పర్వతమంతా పెరిగిందంట, గర్జించసాగిందంట. విధాత ఆ గర్జన విని ఆ భగవత్పురుషుడైనటువంటి శ్రీ మహావిష్ణువే అని ఎరిగి ఆయన్ని స్తుతించాడంట. ఆ వరాహ స్వరూపుడైన srimahavishnu ప్రసన్నుడై వెళ్ళి ఆ hiranyakshuణ్ణి సంహరించి పృథ్వీని కాపాడి ఆ పైన అక్కడే సంచరించాలనే ఉద్దేశంతో ఒక ప్రదేశాన్ని వెతికి అక్కడే ఉన్నాడంట. ఆ ప్రదేశమే నేడు మనం దర్శించుకుంటున్నటువంటి తిరుమల కొండగా చెబుతూ ఉంటారు. భక్తులు వరాహస్వామిని మూడు రూపాల్లో కొలుస్తారు. అది వరాహస్వామిగా, ఆదివరాహంగా, ప్రళయవరాహంగా, యజ్ఞవరాహస్వామిగా. వీనిలో తిరుమలలో ఉన్నది ఆదివరాహస్వామి రూపం అని చెబుతూ ఉంటారు. ఇక్కడ మనం తిరుమలలో కానీ చూసుకొని ఉంటే భూవరాహస్వామిని దర్శించుకోవచ్చు. భూదేవిని తన యొక్క కొమ్ములతో పైకెత్తి ఆ పక్కన కౌగిలించుకొని కనిపిస్తూ ఉంటాడు srimahavishnu వరాహ రూపంలో ఇక్కడ. ఇలా స్వామివారిని మూడు రూపాల్లో దర్శించుకోవచ్చంట. ఇంకో రూపం యజ్ఞవరాహ స్వరూపంగా చెబుతూ ఉంటారు. ఆదివరాహంగా మనం దర్శించుకునేది తిరుమలలో ఉన్నటువంటి భూవరాహస్వామి అయితే, ప్రళయవరాహస్వామిగా, యజ్ఞవరాహస్వామిగా కూడా స్వామివారిని మనం దర్శించుకునే అవకాశం కలుగుతుంది అని చెబుతూ ఉంటారు. భూమాతని మానవ సంరక్షణార్థం విష్ణుమూర్తి వరాహరూపుడైన రోజే ఈ వరాహ జయంతిని మనం జరుపుకుంటూ ఉన్నాం. కోరికన కోరికల్ని తీర్చే వరాహరూపుని ధ్యానించి పూజించిన వారికంతా కూడా ఆ స్వామి దీవెనలు రక్షణలు తప్పగా లభిస్తాయని భక్తుల యొక్క నమ్మిక. ఈరోజు స్వామివారిని అర్చించి కీర్తించి తమ కోరికల్ని విన్నవించుకుంటే అవన్నీ కూడా నెరవేరుస్తాడంట స్వామి. సింహాచలంలో సింహాచల అప్పన్నగా, వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా, సింగరాయకొండలో వరాహ నరసింహమూర్తిగా మహిమాన్వితుడిగా, మాల్యకొండలోని మాల్యాద్రిలో సింగరాయకొండలో వరాహ లక్ష్మీ నరసింహస్వామిగా అనుగ్రహిస్తూ ఉన్నారు ఆ వరాహస్వామి అని చెబుతూ ఉంటారు. ఈ రోజు స్వామివారిని ఆలయాల్లో కానీ ఇంట్లో కానీ ఆయన నామస్మరణ చేస్తూ కీర్తిస్తూ ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజలు జరిపిస్తారో వాళ్ళకి సకలాభీష్టాలు కలిగి సంకటాలు తొలగి ఆయన అనుగ్రహం లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. అందరూ కూడా చక్కగా ఆ లక్ష్మీ నరసింహుని యొక్క, ఆ వరాహ లక్ష్మీ నరసింహుని యొక్క అనుగ్రహాన్ని పొంది ఆయన కృపా కటాక్షాలకి పాత్రులు కాగలరని ప్రార్థిస్తూ ఓం శ్రీ లక్ష్మీ నృసింహాయ నమః. శ్రీ భూవరాహస్వామినే నమః. శ్రీదేవతాభ్యో నమః. సమస్త దేవతానుగ్రహ కటాక్షసిద్ధిరస్తు. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.